Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వాళ్ళ మెయిన్ టార్గెట్ బ్లాక్ డేనా? డిసెంబర్ 6వ తేదీ babri masjeed కూల్చివేతకు గురైన రోజు. ఆ రోజు దేశవ్యాప్తంగా బాంబు పేలుళ్లకు కుట్ర పన్నారా? ఆపరేషన్ బ్లాక్ డే అంటూ ఒక పెద్ద ప్రణాళిక రూపొందించుకున్నారా? ఇప్పుడు ఈ విషయం కలవరపరుస్తుంది. గగుర్పొడిచేలా ఉన్న ఈ సమాచారంతో దేశవ్యాప్తంగా కలవరం కలుగుతోంది. అవును, ఢిల్లీ బాంబు పేలుళ్లలో కీలక నిందితుడు, అదే పేలుళ్ళలో మరణించిన డాక్టర్ ఉమర్, అతను పెద్ద ఎత్తున పేలుళ్లకు కుట్ర పన్నాయట. దానికోసం భారీ స్థాయి రెక్కీ కూడా నిర్వహించాడట. ఎస్, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఏదో ఒక పెద్ద టార్గెట్ ఖచ్చితంగా ఛేదించాలంటూ అనేక రెక్కీలు నిర్వహించినట్లు ఇప్పుడు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఒళ్ళు గగుర్పడిచే సమాచారం ఇది. అవును, డిసెంబర్ 6వ తేదీన దేశంలోని ప్రధాన నగరాల్లో ఖచ్చితంగా పేలులు జరపాలంటూ వాళ్ళు పెద్ద స్కెచ్ వేశారంట. పోలీసులు అరెస్టు చేసిన డాక్టర్ ముజమ్మిల్ అందిస్తున్న సమాచారం, విచారణలో ఆయన వెల్లడిస్తున్న విషయాలు భయంకరంగా ఉన్నాయి. ఢిల్లీ పేలులలో తనను తాను పేల్చుకున్న dr omer nabi, అతను పెద్ద టెర్రరిస్టు, పెద్ద మాస్టర్ ప్లానే వేశాడట. ముజమ్మిల్తో కలిసి అతను అనేక చోట్ల రెక్కి నిర్వహించాడు. మొదటగా ఎర్రకోటలో జనవరి 26న పేలుళ్లకు ప్లాన్ వేశారు. కానీ భద్రతా కారణాల దృష్ట్యా, పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉన్న కారణంగా అది విఫలమైంది. ఆ తర్వాత దీపావళి రోజు కూడా ఏదో ఒక చోట పెద్ద ఎత్తున బాంబ్ బ్లాస్ట్ చేయాలని డిసైడ్ చేశారంట. అది కూడా సాధ్యం కాలేదు. ఇప్పుడు ఎర్రకోట దగ్గర తన్ను తాను పేల్చుకొని కారుతో సహా ఆత్మాహుతికి పాల్పడిన ఆ టెర్రరిస్టు యాక్చువల్గా డిసెంబర్ 6న పెద్ద ఎత్తున భారీ స్థాయిలో పేలుళ్లకు కుట్ర పన్నాయట. డిసెంబర్ 6 బాబ్రీ మసీదు కూల్చివేతకు గురైన రోజు. ఆ రోజు ఖచ్చితంగా అనేక ప్రాంతాల్లో, ఒకటి ఢిల్లీ మాత్రమే కాదు, దేశంలోని ప్రధాన నగరాల్లో బాంబు పేలుళ్లకు పాల్పడాలని జైషే మహమ్మద్ సంస్థ ఆదేశాలు జారీ చేసిందట. అందులో భాగంగానే ఉమర్ నబీ పెద్ద ఎత్తున రెక్కి నిర్వహించాడట. ఢిల్లీ పేలుడు కూడా అతను తనకు తాను పేల్చుకున్న అది అతని యాక్చువల్ ప్లాన్ కాదట. అక్కడ కారులో బాంబు అమర్చి వెళ్ళిపోవాలనే ప్లాన్తో ఉన్నాడు. కానీ ప్రమాదవశాత్తు ఇంకెలానో ఆ కారు పేలిపోయింది. అతను అక్కడికక్కడే స్మాష్ అయిపోయాడు. పెద్ద రాక్షసుడు మరణించాడు. అది శుభప్రదమే, కానీ చాలామందిని కోల్పోయాం. అయితే ఈ ఉమర్ నబీ పక్కా జైషే మహమ్మద్ ఆదేశాలతో ఇండియాలో అల్లకల్లోలం రేపేందుకు భారీ ఎత్తున రెక్కి నిర్వహించి పెద్ద ఎత్తున ప్లాన్లు చేసి డిసెంబర్ 6వ తేదీన బాబ్రీ మసీదు కూల్చివేతకు గురైన రోజున ఢిల్లీతో సహా అనేక నగరాల్లో పేలుళ్లకు ప్లాన్ చేశారట. కానీ ఆ రాక్షసుడు ఇప్పుడు లేడు. భయం కలిగించే విషయం, కలవరం కలిగించే విషయం ఏమిటంటే వీళ్ళు మాత్రమే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా? డిసెంబర్ 6 వచ్చేస్తుంది, సమీపిస్తోంది. ఈ కుట్రదారులు వీళ్ళేనా, ఇంకా చాలామంది స్లీపర్ సెల్ యాక్టివ్గా ఉన్నారా? అదే నిజమైతే డిసెంబర్ 6 ప్రమాదకరమైన డిసెంబర్ 6 టార్గెట్గా పెట్టుకున్నారా?